ప్రపంచం అంతా అజ్ఞానంలో కూరుకున్న వేళ క్రీస్తు శకం 5వ శతాబ్దంలోనే మన భారతదేశంలో కుమారగుప్తుడి సమయంలో కాలంలో 5వ శతాబ్దంలోనే ఈ సువిశాలమైన నలంద విశ్వవిద్యాలయాన్ని స్థాపించి 10,000 మంది విద్యార్థులకి ఇక్కడ 2,000 మంది ఉపాధ్యాయులతో జ్ఞానాన్ని బోధించారు. ఆర్నీ మాడిసన్ తన వరల్డ్ ఎకానమీ మిలీనియం హిస్టరీలో రాసినట్లు క్రీస్తు శకం 1వ శతాబ్దం నుంచి 1000వ శతాబ్దం వరకు ప్రపంచంలోనే 34% జీడిపితో భారతదేశం నెంబర్ 1 స్థానంలో ఉంది. దానికి కారణం అప్పుడున్న విజ్ఞానం. ఈ విజ్ఞానాన్ని నేర్చుకోవడానికి అనేక మంది చైనీయులు మన భారతదేశం వచ్చారు. ముఖ్యంగా ఈ నలంద విశ్వవిద్యాలయాన్ని చేరుకున్నారు. ఇక్కడ బౌద్ధ మతంతో పాటు ఇక్కడ ఉన్న జ్ఞాన విజ్ఞానాన్ని వాళ్ళు పుస్తకం రూపంలో హుయాన్ సాంగ్ సియు గారి పుస్తకం రూపంలో రాశారు. తర్వాత వచ్చిన వారు కూడా చైనా యాత్రికులు ఇక్కడ విజ్ఞానాన్ని చైనాకు తీసుకువెళ్లారు. ఇప్పుడు ప్రపంచంలోనే భారతదేశం 4 లక్షల ట్రిలియన్ డాలర్ల జీడిపితో ప్రపంచంలో 3వ స్థానంలో ఉంది. కానీ అదే చైనా మన దాని నుంచి విజ్ఞానాన్ని తీసుకువెళ్ళి అక్కడ నేర్చుకున్న వాళ్ళు 19 లక్షల బిలియన్ డాలర్ల జీడిపితో వరల్డ్లోనే సెకండ్ ప్లేస్లో ఉంది. ప్రపంచంలోనే అందరూ కూడా చైనీసులు, భారతీయులు అందరూ విజ్ఞానాన్ని అమెరికా తీసుకువెళ్తే ఇప్పుడు ప్రపంచంలోనే అమెరికా 30 లక్షల ట్రిలియన్ డాలర్ల జీడిపితో నెంబర్ 1 ప్లేస్లో ఉంది. ఒకప్పుడు మనం నెంబర్ 1 ప్లేస్ 34% జీడిపితో ప్రపంచంలో నెంబర్ 1గా ఉన్న మనం మన విజ్ఞానాన్ని కింద స్థాయి ప్రజలకు, వర్గాల వారికి మనం అందించకపోవడం విఫలమవడం వల్ల మనం ఈరోజు 11వ స్వతంత్రం వచ్చే నాటికి ప్రపంచంలోనే జీడిపిలో 11వ స్థానానికి వెళ్ళి ఇప్పుడిప్పుడే మనం పుంజుకొని 3వ స్థానంలోకి వచ్చాము. అయితే ఈ 3వ స్థానంలో కాదు, మన 19 లక్షలకి 30 లక్షల ట్రిలియన్ డాలర్లు మన జీడిపి వెళ్ళాలంటే మన సుదూర దూరంలో ఉన్న 3వ స్థానంలో ఉన్నప్పటికీ కూడా ఇది 1వ స్థానంలోకి మనం వెళ్ళాలంటే మన ప్రాచీన విజ్ఞానాన్ని స్ఫూర్తిగా తీసుకొని ఈ స్ఫూర్తిని అట్టడుగు వర్గాల వారికి తీసుకువెళ్లే బాధ్యత ఉపాధ్యాయులతో పాటు మన సమాజం అందరి మీద ఉంది. ఈ విజ్ఞానాన్ని ప్రపంచం మన దేశంలో ఉన్న అట్టడుగు స్థాయికి తీసుకువెళ్ళి మరలా కూడా ప్రపంచంలోనే జీడిపిలో నెంబర్ 1 స్థానాన్ని భారతదేశం తీసుకువెళ్లడంలో మనందరం కూడా ఈ నలంద విశ్వవిద్యాలయాన్ని స్ఫూర్తిగా తీసుకొని దీన్ని ముందుకు తీసుకువెళ్లాలని మీ అందరికీ నేను తెలియజేసుకుంటున్నాను.